ఒక పక్క పెరిగిపోతున్న జనాభా, తగ్గిపోతున్న ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలను సృష్టిస్తాం అనే మాటను నిలబెట్టుకోవడంలో విఫలమవుతున్న ప్రభుత్వాలు, వ్యక్తుల యొక్క నైపుణ్యాల కొరత వెరసి బ్రతుకును బ్రతకడమే కష్టంగా మార్చేస్తున్నాయి ఈ ఆధునిక భారతంలో. మరోపక్క ప్రభుత్వాలు వ్యవసాయ రంగాన్ని, పల్లెలను గాలికి వదిలేయటంతో భారతదేశంలోని పల్లెలు, వ్యవసాయం గాల్లో దీపాల్లా తయారై ఎప్పుడు ఆరిపోతాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. అలాంటి ఒక పల్లెలో ఉంటున్న వృద్ధులు తమ కుటుంబం కోసం ఏమి చేశారో తెలిస్తే మానవత్వం ఉన్న మనిషికి మనసు చివుక్కుమనక మానదు. అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఆ రాష్ట్ర సరిహద్దుల్లోని ఒక గ్రామం పిలిభిత్ పులుల సంరక్షణ కేంద్రానికి దగ్గరగా ఉంది. ఆ గ్రామంలో చాలా మంది ముసలి వాళ్ళు ఈ మధ్య కాలంలో పులుల బారిన పడి చనిపోతున్నారు. వాళ్ళ శవాలు పొలాల్లో ప్రత్యక్షమయ్యేవి అనే వార్త దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారించి దర్యాప్తు చేసిన దర్యాప్తు బృందానికి వాళ్ళ విచారణలో దిమ్మ తిరిగే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఆ గ్రామంలో నివసించే ప్రజలు చాలా సంవత్సరాల నుండి ఆ దగ్గరలో ఉన్న అడవిపై ఆధారపడి జీవనం సాగించేవారు. ఆ అడవిలో దొరికే రకరకాల పళ్ళు, కూరగాయలు, కలప ఇలా అడవి బిడ్డలుగా అడవిని నమ్ముకొని బ్రతికారు. ఎప్పుడైతే ఆ అడవిని పులుల సంరక్షణ కేంద్రంగా గుర్తించారో అడవిలోకి ప్రజలు వెళ్లడాన్ని కూడా నిషేధించింది ప్రభుత్వం. జీవనాధారమైన అడవి దూరమైంది. వ్యవసాయం చేశారు కానీ గిట్టుబాటు ధరలు లేవు. బయటకు వెళ్లి బ్రతుకు తెరువు కోసం ఏదైనా పని చేద్దామంటే చదువు రాదు, నైపుణ్యం లేదు, బ్రతకడం కష్టమైంది. దీంతో ఆ గ్రామంలోని ఇంట్లో ఉంటున్న వృద్ధులకు ఒక భయంకరమైన ఆలోచన వచ్చింది. మేము ముసలి వాళ్ళం, మా జీవితం ఎలాగో అయిపోయింది, మా కుటుంబం అన్నా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో పులికి ఆహారంగా వెళ్ళాలి అనే సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు. కుటుంబాన్ని ఒప్పించారు. కుటుంబ సహకారం కూడా ఇందుకు కావాలి. ఎందుకంటే పులుల సంరక్షణ కేంద్రం లోపల మనుషులు చనిపోతే ఎటువంటి నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించదు. సంరక్షణ కేంద్రం బయట పులుల బారిన పడి మరణిస్తే ప్రభుత్వం నుండి డబ్బులు అందుతాయి. తమ పేదరికం, కన్నీటి కష్టాలు తీరాలంటే ఇదే సరైన నిర్ణయం అనుకున్నారు. ముసలి వాళ్ళు పులుల సంరక్షణ కేంద్రం లోపల పులులకు ఆహారంగా వెళ్లేవారు. అక్కడ ఉన్న పులులు ఆ ముసలి వాళ్లపై దాడి చేసి వాళ్ళని చంపి తినేసేవి. ఆ తరువాత మిగిలిన ఆ ముసలి వాళ్ళ కళేబరాన్ని పొలాల్లో తీసుకొచ్చి పడేసేవారు ఆ కుటుంబ సభ్యులు. గ్రామంలో పులుల దాడి జరిగిందని, ఆ పులుల దాడిలో వృద్ధుడు చనిపోయాడని చెప్పి ప్రభుత్వం నుండి నష్టపరిహారం కోరేవారు. ఇలా కొన్ని కుటుంబాలు గత సంవత్సర కాలంలో తమ అయిన వాళ్ళని దూరం చేసుకుని నష్టపరిహారం ప్రభుత్వం నుండి కోరాయి. కొంతమంది అందుకున్నారు కూడా. ముసలి వాళ్ళు మాత్రమే మరణిస్తుండటంతో అనుమానం వచ్చి దర్యాప్తు చేస్తే ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఆ గ్రామం దగ్గరలో అడవి ఉంది, అందులో పులులున్నాయి. దానికి ఆహారంగా వెళితే తమ కుటుంబం బ్రతుకుతుందనే ఆశ వాళ్లతో ఈ దారుణాన్ని చేయించింది. కానీ ఆశ చచ్చిపోయి పురుగుల మందే పరిష్కారంగా భావించి అప్పుల బాధలు తట్టుకోలేక ప్రతిరోజు తనువు చాలిస్తున్న రైతుల కుటుంబాలు ఎన్నో మన దేశంలో ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ ప్రతిరోజు తమ పెద్ద దిక్కును కోల్పోయి అనాథలుగా మిగిలిపోతున్నాయి. మన ప్రభుత్వాలకు ఓటు తత్వం కాకుండా కనీస మానవత్వంతో ఆలోచించి కనీస మద్దతు ధర రైతులకు ఇవ్వాలి. రైతులను ఆ కష్టాల నుండి బయటపడేయాలి. లేదంటే మన దేశమే కష్టాల ఊబిలోకి వెళ్లిపోయే ప్రమాదం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.